అందరికీ నమస్కారం అండి. My name Shashi Kumar. Welcome to Healthy Tech Life. Hope all is well. ఇప్పుడు ఒక మంచి ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం. సో అందరూ మియాపూర్లో ఏదైనా టూ బిహెచ్కే ఫ్లాట్ ఉంటే, సేల్ ఉంటే చెప్పండి సార్ అని అందరు అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. సో మియాపూర్ సర్కిల్ నుండి just three kilometers away and Miyapur metro station నుండి three point five kilometers away. So Miyapur నుండి, మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మియాపూర్ సర్కిల్ వస్తుందండి. సర్కిల్ నుంచి towards Bollaram road right right side తీసుకుంటే మనకు ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అవేలో Nebula Aavas prime gated community high rise apartments వస్తాయండి. సో హై రైజ్ అపార్ట్మెంట్లోనే టెన్త్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. It's a deluxe thousand sixty one S F T flat సేల్కి వచ్చిందండి. ఇది దీనికి వచ్చేసి కార్పెట్ ఏరియా వచ్చేసి ఎయిట్ సిక్స్టీ వన్ ఎస్ఎఫ్టీ అండి. Two hundred S F T car parking area and total U D S వచ్చేసి, అన్డివైడెడ్ షేర్ వచ్చేసి twenty one square yards. Okay, ఇప్పుడు మనం నెబులా ప్రైమ్ గేటెడ్ కమ్యూనిటీ గురించి తెలుసుకుందాం. సో ఈ ఆవాస్ టౌన్షిప్ వచ్చేసి totally nine point four five ఏకర్స్లో spread అయి ఉందండి. It is having sixty percent of open space. So దీంట్లో మనకి five acres landscaping and open space ఉందండి. So total it is having four blocks of fifteen high rise flats. దీంట్లో మనకు ఏ బ్లాక్ అండి, మనకు రోడ్ సైడ్ బ్లాకే, బ్లాక్లో ఉన్నటువంటి టోటల్లీ ఫిఫ్టీన్ ఫ్లాట్స్. దాంట్లో మనకు టెన్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ సేల్కి వచ్చింది. టెన్త్ ఫ్లోర్లో north facing two B H K totally thousand sixty one S F T ఉన్నటువంటి డిలక్స్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. సో దీంట్లో మనకు మ్యాసివ్ క్లబ్ హౌస్ ఉంటుంది. ఫెసిలిటీస్ మార్చుకుంటే మ్యాసివ్ క్లబ్ హౌస్ ఉంటుంది, ఓపెన్ క్లినిక్ కూడా ఉంటుందండి. And sports courts and lot of gaming facilities ఉన్నాయి. క్లబ్ హౌస్ ఉంది and advance sec security system వచ్చేసి మనకు twenty four by seven security system ఉంటుందండి. And very spacious car parking area and open area ఉంటుందండి. సో ఈ ఫ్లాట్ గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే నేను డీటెయిల్గా owner number, direct owner number మనం డిస్క్రిప్షన్లో ఇస్తాము. And please have a look the detailed video. And ఇంకా డౌట్స్ ఉంటే నాకు కూడా కాల్ చేయొచ్చు, ప్రవీణ్ గారికి కూడా కాల్ చేయొచ్చు. Thank you so much. Me Shashi Kadarla. This is the Miyapur metro station అండి. You can see Miyapur metro station. Miyapur metro station నుండి జస్ట్ కొంచెం ముందుకెళ్తే మియాపూర్ సర్కిల్ వస్తుంది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో. మియాపూర్ సర్కిల్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే Bollaram road side three kilometers వెళ్తే డిమార్ట్ పక్కనే మనకు Nebula Aavas prime gated community కనిపిస్తుందండి. Just only three minutes away.
So left సైడ్లో massive nine point four five ఏకర్స్లో spread అయినటువంటి ఆవాస్ హై రైజ్ అపార్ట్మెంట్స్ అండి. So massive Aavas time township అండి. So twenty four hours security ఉంటుంది. సో దీంట్లో మెయిన్ వచ్చేసి ఫోర్ బ్లాక్స్ అండి, ఫిఫ్టీన్ స్టోరీ బిల్డింగ్స్. సో మనము two by two B H K flat వచ్చేసి టెన్త్ ఫ్లోర్లో. It's having మొత్తం మల్టిపుల్ లిఫ్ట్స్ ఉన్నాయి. This is the tenth floor. Tenth ఫ్లోర్లో north facing two B H K flat అండి. It's a corner flat. So both side ventilation ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మనకు ఓపెన్ ఏరియా ఉంటుంది. సో కార్నర్ ఫ్లాట్ అండి. కార్నర్ ఫ్లాట్ కాబట్టి చాలా స్పేషియస్గా ఉంది. సో మెయిన్ రోడ్ పెట్టి complete opposite to Vijetha super market. This is the living room and spacious kitchen. మనకు గ్యాస్ పైప్ లైన్ కూడా ఇచ్చారు అండ్ వుడ్ వర్క్ చేయించుకోవాలి, గ్రానైట్ వేశారు. So if you want we can do the interior also. This is a common wash area.
This is the master bedroom with balcony అండి. So very spacious master bedroom, fully ventilated, corner flat కాబట్టి వెంటిలేషన్ ఉంది. Massive attached washroom, spacious balcony ఇచ్చారు. This is second road. Corner flat కాబట్టి చాలా వెంటిలేషన్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో కానీ, లివింగ్ రూమ్లో కానీ, కిచెన్లో కానీ we are having full of ventilation. Definitely you can consider this flat. And interior approx six to ten lakhs అవుతుందండి. If you want, we can construct and give it. Quotation ఇస్తాము. According to your budget we can do the interior work also. This is the second bedroom అండి. So totally north facing two B H K flat with thousand sixty one S F T. Central lock ఇచ్చారు. They will give the multiple keys. So balcony. So already కొందరు గృహప్రవేశం కూడా చేశారు. సో పక్కన పక్క ఫ్లాట్ వాళ్ళే గృహప్రవేశం చేశారు. This is the club house. Totally four blocks అండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూసేదే మనం క్లబ్ హౌస్ అండి. స్కూల్ కానీ, open clinic, community hall, sports courts. Hope you like the property. So if you want sale your property or if you want lease your property, you can get back to my number. And near to L B Nagar, Hastinapuram, we are constructing fifteen houses అండి. Please come to my office in your free time. I show the all the my all my properties. So దీంట్లో మనకు one sixty seven square yards G plus two and one two hundred square yards G plus two houses construction with lift ఫెసిలిటీతోని houses construction చేయడం జరిగింది. అండ్ మనకు ఇంటర్నల్గా గేటెడ్ కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీలో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు ట్రిప్లెక్స్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అది కూడా సేల్కి ఉంది. అండ్ ట్రిప్లెక్స్ హౌస్ కూడా ఒకటి hundred square yards triplex house ఉంది. And one more One sixty seven and one eighty seven square yards G plus two triplex houses సేల్కి ఉన్నాయండి, east facing. And commercial one eighty square yards and one fifty seven square yards commercial G plus two with two two షటర్స్తోని మనకు సేల్కి ఉందండి. అది కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. Please have a look. And then one seventy seven square yards, one seventy five square yards and one one eighty square యార్డ్స్లో G plus two two B H K flats, each ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా కట్టి ఆల్రెడీ రెడీ టు ఆక్యుపై అన్నట్టు ఉన్నాయండి. సో చాలా హౌసెస్ మొత్తం మొత్తానికి టోటల్లీ వన్ ఫిఫ్టీ నుండి two thirty eight square yards వరకు మనం డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా లోపల ఎల్బీనగర్, హస్తినాపురము అండ్ వినాయక హిల్స్, నంది హిల్స్ లోపల కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. Come and have a look, sir. So if you want to sale your property or if you want lease your property, then you can contact my number. I can help you to sell your property. And if you are already having the plot and if you want to construct a house in uh, house there, then please uh, get back to my number. LB Nagar నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో మీకు ప్లాట్ కనుక ఉంటే we can construct your dream house అండి. Just we are having n number of mestris to build your dream house, and I hope you will give a chance to construct your dream house అండి. And if you want to sale your property also, please contact to my number. Thank you so much. Me Shashi Kadarla.